శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది, అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం. సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల, అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి, దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్య యోగం కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాలు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది. అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు, అలాగే గోచారరీత్యా వస్తున్నటువంటి సమస్యలు, అలాగే ఇతరుల యొక్క ఈర్ష్య వల్ల, ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనొచ్చు, పగ అనుకోవచ్చు, మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల, అంటే నెలలో ఈ ఆషాఢ మాసం, ఈ శ్రావణ మాసంలో 17వ తారీఖు, ఆగస్టు 17వ తారీఖు అంటే మనకి వరలక్ష్మీ వ్రతం వెళ్ళిన మరునాడు ఒకటి, అలాగే 31వ తారీఖు ఆగస్టు నెలలో ఒకసారి రావడం జరుగుతుంది. సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్ష్యకి బలవుతున్నారో, లేదా వ్యసనాల వల్ల, రుణ బాధల వల్ల, ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే మగవాళ్ళైతే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు, అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్న వారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ 2 రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల 100% వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవానుడు కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది. అలాగే ఆగస్టు 16వ తారీఖున వరలక్ష్మీ వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది. అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది. అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా, గౌరవం, పదవి లాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు 16వ తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల 100% వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇదే నెలలో ఆగస్టు 19వ తారీఖున మరి రక్షాబంధన్, అలాగే జంధ్యాల పౌర్ణమ, దానితో పాటు విశేషంగా హయగ్రీవ జయంతి. అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హయగ్రీవుడు మన యొక్క సంస్కృతిని, వేదాల్ని రక్షించే ప్రయత్నంలో హయగ్రీవుని యొక్క అవతారం మనం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హయగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ, లేదంటే మనకి సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరిగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అలాగే మరి ఆగస్టు 21వ తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం జరుగుతుంది. ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు 21వ తారీఖును కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు, గవర్నమెంట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు ముఖ్యంగా ఈ ఆగస్టు 19, ఆగస్టు 21 రెండు రోజులు కూడా, మరి ఆగస్టు 21న అయితే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు, సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి, నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండుగలు ఈ నెలలో రాబోతున్నాయి. వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల, ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రాలు లాంటివి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ధనుసు రాశి వారు వారి జీవితంలో సాధారణంగా ఎదుర్కొనే సమస్యలు నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మీరు ఈ శ్రావణ మాసంలో వస్తున్నటువంటి పర్వదినాలు, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం, శ్రావణ మంగళవార వ్రతాలు విధి విధానంగా ఆచరించడం ఇంపార్టెంట్ అయిన విషయం. ముఖ్యంగా ఈ నెలలో మనకి శ్రావణ మాసంలో శుక్రుని యొక్క స్థితి, ఈ ధనుసు రాశి వారికి శుక్రుడు షష్ఠ లాభాధిపతి. అంటే జాతకుడికి అప్పు చాలా తొందరగా పుడుతుంది ఈ రాశి వారికి. అంటే శుక్రుడు బలాన్ని బట్టి అది వేల నుంచి కోట్ల వరకు ఉండొచ్చు. అప్పు చేయడంలో ఒక నైపుణ్యాన్ని కలిగి ఉంటుంది, శుక్రుడు బలంగా ఉంటాయి. అయితే తిరిగి తీర్చడం అన్నది ఇంచుమించుగా అసాధ్యం. అంటే మీకు ఏదైనా బాగా స్థిరాస్తులు ఉంటే పోగొట్టుకొని తీర్చాలి తప్ప మీ యొక్క అవసరాలకి, వ్యాపార అవసరాలకి అప్పు చేసి ఉంటే అది ఈ జన్మలో ఇంచుమించుగా తీర్చలేని స్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకు మనకి శుక్రుడు యొక్క స్థితిని బట్టి అందరికీ ఇది వర్తించదు. అటువంటి శుక్రుడు జాతకంలో ఎలా ఉన్నప్పుడు కూడా గోచారంలో మీ యొక్క ఆర్థిక స్థితి, ఈ అప్పులు, వాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడి శుక్రుడి యొక్క బలాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఫర్ the same time మీ యొక్క వివాహ వ్యవస్థ ఏ విధంగా ఉంది, మీ కుటుంబంలో స్త్రీల యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది అన్నదాన్ని బట్టి కూడా మీ యొక్క ఆర్థిక స్థితి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఈ రుణాలు సంబంధించిన సమస్యలు అవి లేకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది శ్రావణ మాసం. మరి ఈ నెలలో వచ్చిన శ్రావణ మాసానికి విశిష్టత ఏంటంటే శుక్రుడు మరి సింహరాశిలో ఉండడం, తర్వాత నెమ్మదిగా నీచ స్థానంలో ఉన్నటువంటి కన్యారాశిలో ప్రవేశించడం. మరి ఇప్పుడు ధనుసు రాశి వారికి శుక్రుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. అయితే అది శత్రుస్థానం అయింది శుక్రుడికి. పైపెచ్చు శుక్రుడు జలతత్వ గ్రహం, స్త్రీలకు అనుకూలమైంది. జలతత్వం అన్నది చంద్రుడు, అలాగే శుక్రుడు జలతత్వ గ్రహాలు. ఈ రెండు గ్రహాలు పొరపాటున అగ్నితత్వ రాశుల్లో ఉంటే లేదా అగ్నితత్వ రాశుల్లో మీరు ఉండగా జన్మించి ఉంటే మీరు జీవితంలో ఎప్పుడు కూడా ధనాన్ని పోగు చేయలేరు, అలాగే స్త్రీల యొక్క అనుకూలత పొందలేరు. మరి శుక్రుడు మీకు ఈ అగ్నితత్వ రాశిలో ఉండడం వల్ల మీ సంపద అంతా ఆవిరైపోతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి నీచ స్థానంలోకి వెళ్తున్న శుక్రుడు రాను రాను మీ యొక్క ఫైనాన్స్ స్థితి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. పైపిచ్చి ఆరో స్థానంలో కుజగురులు ఉన్నారు. ఆర్థికపరమైన ఒత్తిడి మీరు ఖచ్చితంగా ఈ నెలలో ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. దాని నుంచి మీరు బయటపడాలంటే 100% మీరు ఈ శ్రావణ మాసం వస్తున్నటువంటి 4 శుక్రవారాలు, వీలైతే 4 మంగళవారాలు విధి విధానంగా అమ్మవారిని పూజించడం వల్ల, అలాగే ముఖ్యంగా మరి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఎక్కువ శుక్రవారాలు మరి వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16 చేసుకోవడం, వీలైతే ఈ నెలంతా ఒక పూట భోజనం చేసి ఒక పూట ఉపవాసంగా ఉండడం, అలాగే మరి భగవంతుడు దగ్గరగా ఉండే ప్రయత్నంలో విష్ణు సహస్రనామం ఖచ్చితంగా మీకు లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణు సహస్రనామ పారాయణ అంటే విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటేనే మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. దానికి అదనంగా మరి ఈ నెలలో అదృష్టవశాత్తు మీకు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి ఆగస్టు 17, 31 తారీఖుల్లో మీరు ఖచ్చితంగా విధి విధానంగా శనికి నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవానుడికి, అది శివాలయంలో ఉన్నటువంటి వాటికి తైలాభిషేకం చేయించడం వల్ల 100% మీ సమస్యలు బయటపడే అవకాశం ఉంది. అలాగే శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే మీరు మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి వాళ్ళు సంతోషించే విధంగా తగు విధమైనటువంటి బహుమతులు, ముఖ్యంగా బట్టలు లాంటివి పెట్టడం, తోబుట్టువులు ఆడపడుచులు అనొచ్చు, తోబుట్టువులు అక్కచెల్లెలు ఉంటే వాళ్ళని ఎక్కువగా సంతోష పెట్టడం వల్ల మీ ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఈ రుణ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేది పాటించాలి. అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం. అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి 11 ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితోని మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది. కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్, నువ్వుల నూనె, నల్ల వస్త్రం, నల్ల నువ్వులు, ఇంకా పూజకి కావాల్సిన పసుపు కుంకుమ ఇవన్నీ కామన్గా తీసుకుంటారు. ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు. ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంటు. దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం, తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా శివాలయంకి వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి. ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది. ఇక్కడ బట్టలు వదిలేయడం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మామూలుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాళ్ళు కడుక్కోవాలి, అది విధానం. శని దేవాలయంకి వెళ్ళామని కాదు, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు 99% ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకూడదు. అంటే ఆయిల్ అంటే నెయ్యి, వెన్న అన్నీ కూడా, కనీసం మజ్జిగ కూడా చిలికలన్నమాట, అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా. అటువంటి ఇదే పచ్చి పులుసు, అన్నం, తాలింపు పెట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి. భూసైనం అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగో చాపో తలగడ పెట్టుకొని, ఓ తలగడ దుప్పటి పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది. అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా, సిగరెట్ కాల్చినా, ఇంకోటి చేసినా, ఎవరితో వాళ్ళతో మాట్లాడటం, హాస్యాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం, సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చేసి చూడండి, మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది. స్వస్తి.